ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని సూచనలు ఈ వీడియోలో చెప్తాను. వీలు కుదిరితే ఆశ్రయించండి. నిత్యం పిల్లలైతే కనుక జంక్ ఫుడ్లు, బేకరీ ఫుడ్లు, రకరకాల కేకులు వీటికి బాగా అలవాటు పడ్డారు. ఐస్ క్రీములు, జ్యూసులు ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉన్నారు. వీళ్ళ తినే తిండిలో మ్యాక్సిమం 50% మైదాతో కూడినటువంటి ఐటమ్సే ఉంటున్నాయి. పిజ్జాలు, బర్గర్లు, మైసూరు బజ్జీలు, రకరకాల స్వీట్లు కూడా మైదాతో కూడిన స్వీట్లు చాలా ఉన్నాయి. మైదా చాలా చాలా డేంజరు. పంచదార చాలా డేంజర్. ఎన్నో కెమికల్స్ కలిపితే, చెరుకు రసాయనంలో కెమికల్ కలిపితేనే ఆ షుగరు పలుకులు పలుకులుగా వస్తుంది. పలుకులు పలుకులుగా రావడానికి ఒక కెమికల్, వైట్ రావడానికి ఒక కెమికల్, ఆ పలుకులు పలుకులది గాల్లో పెట్టిన కరగ కింద ఆవిరి అవ్వ కింద ఉండడానికి ఒక కెమికల్, నీటిలో వేసిన వెంటనే కరిగిపోవడానికి ఒక కెమికల్. ఇన్ని కెమికల్ వాడితేనే కానీ పంచదార పలుకులు అన్నాయి రావు. నేను ఇంకా తక్కువే చెప్పాను. చాలా రకాలుగా ప్రాసెస్ చేస్తాను కానీ పంచదార తయారవదు. చాలా డేంజరస్ అయినటువంటి పదార్థంలో పంచదార. షుగర్ ఉన్న వాళ్ళు పంచదార అంటారు. షుగర్ ఉన్న వాళ్ళు పంచదార తినటం, కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు పంచదార తినటం, హార్ట్ బ్లాక్స్ ఉన్న వాళ్ళు పంచదారకు సంబంధించిన స్వీట్లు, పంచదారకు సంబంధించిన ఏదన్నా తినటం చాలా డేంజర్. అలాగే రోడ్ సైడ్ ఫుడ్లు ఒక్కసారి ఆలోచించండి లాజిక్గాను. ఏంటి బిర్యానీలు, ఫ్రైడ్ రైస్లు, ఇంకా బజ్జీలు, ఇతరత్ర, ఇంకా దాని పేరు కరెక్ట్గా గుర్తు రావట్లేదు, పానీపూరీలు, రోడ్ సైడ్ మిర్చి బజ్జీ, బజ్జీ మిర్చి మిక్సరీ, బజ్జీ మిక్సరీ, ఇటువంటివి ఏవి ఉన్నాయి రోడ్ సైడ్. వాళ్ళు చేస్తున్నారు, అందరూ పెద్దవాళ్ళు తింటున్నారు, చిన్నవాళ్ళు తింటున్నారు. అది లాజిక్గా ఒక్కసారి నేను పాయింట్ చెప్పే పాయింట్ అర్థం చేసుకోండి. రోడ్డు పక్కన ఉన్న దుమ్మంతా ఆ ఫుడ్ మీదే ఉంటుంది. ఆ ఫుడ్ తింటున్నారు, అది కరెక్టా? ఆ దుమ్మే కదా అనుకుంటారు. ఒక్కసారి ఆలోచించండి. రోడ్డు పక్కనే కొంచెం కొంచెం మరీ సంసారాలు ఉన్న చోటతే కనుక ఉండదమో కానీ కొంచెం ఎడబాటు ఉన్న ప్లేసుల్లో రోడ్డు బాటసారులు అందరూ కూడా యూరిన్ పోస్తారు.
కుక్కలు కానీ పశువులు కానీ అవి వెళ్ళినప్పుడు మలమూత్రాలు విసర్జిస్తాయి. వర్షం వస్తుంది. వర్షంలో ఎన్ని కలిసి అటు ఇటు రోడ్డు సైడు మార్జిన్లో రోడ్డు మీదకి వెళ్తాయి. మళ్ళీ ఎండ కాస్తుంది. ఎండ కాసిన వెంటనే ఇది ఎండుతుంది. గాలి వేస్తే గాల్లో ఈ దుమ్మెల్లి రోడ్డు సైడు ఫుడ్ మీద పడుతుంది. అయ్యే తింటున్నారు. దాని మీద రోగాలు రావు అంటే ఎందుకు రావు? మీ రోగాలు మీరే కొని తెచ్చుకుంటున్నట్టు అవుతుంది కదా. అది కరెక్ట్ కాదు కదా. కాస్త దూరంగా ఉన్నది, దుమ్ము ధూళి రానటువంటిది ఆ ఫుడ్లు ఏమైనా ఉంటే తినండి, తినొద్దు అంట్లా. అలా అని చెప్పి బేకరీ ఫుడ్లు, పిజ్జాలు, బర్గర్లు, కేకులు, కేక్ మీద పోసినటువంటి క్రీము ఇష్టంగా తింటారు. ఒక్కసారి కేకు క్రీము చేతితో పట్టుకుని రాసుకుని చేతి కడగండి, ఎంతసేపటికి వదులుతుంది? వదిలించగలరా? సోపు షాంపూ రకరకాలు వేసి దాన్ని వదిలించాలి. మరి అది తిన్న తర్వాత పేగుల్లోకి వెళ్ళిన తర్వాత పేగులు గోడలను పట్టుకుని ఉండదా ఆ క్రీము? తర్వాత తిన్న ఆహారం వెళ్ళి ఆ గోడలను పట్టుకుని ఉండదా? పేగు పుండు, అలసరు అవి అంటే ఎక్కడి నుంచి వస్తాయి? అక్కడి నుంచి వస్తాయి. ఎప్పుడైతే బేకరీ ఫుడ్లు ఇవి తింటారో ప్రేమాసన అవ్వదు. ప్రేమాసన అవ్వకపోతే అక్కడ జిగురులు అవి పెరుగుతాయి. అక్కడి నుంచి వేరే కాంప్లికేషన్స్, ఎన్ని అనారోగ్యాలకి దారితీస్తుంది. తినేది మైదా, ఆ జిగురు, అందులో మళ్ళీ రోడ్ సైడ్ ఫుడ్లు, దుమ్ము ధూళి, వైరల్ ఫీవర్లు, డెంగ్యూలు, మలేరియాలు ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? వాటర్ కలుషితం, వాటర్ కరెక్ట్గా ఉండదు. కాసి వడపోసుకుని తాగే విధానం వాటర్లో లేదు. దొరికిన వాటర్ ఏదో కొనుక్కు తెచ్చుకోవటమో, లేదంటే కనుక ట్యాప్లో పట్టుకుని అది తాగేస్తున్నారు. నీటి శుద్ధితో కూడినటువంటి వాటర్ తాగిన వాళ్ళు నూటికి 10% కూడా ఉండరు. అలాగే ఫ్రిడ్జ్ల్లో పెడతారు. ప్రతీది ఫ్రిడ్జ్ల్లో తోసేయటమేనా? ఫ్రిడ్జ్లో ఏది పెట్టచ్చు ఏది పెట్టకూడదు అసలు అవగాహన ఉండాలి కదా. ఫ్రిడ్జ్ ఉంది కదా అని ఫ్రిడ్జ్లో పెట్టేస్తారా? పాలు అంటే ఏదో ఉండవు కాబట్టి పెట్టుకుంటారు పాలు లాంటివి. తేనె బాటు ఫ్రిడ్జ్లో పెడతారు, కారం ఫ్రిడ్జ్లో పెడతారు, పసుపు ఫ్రిడ్జ్లో పెడతారు, కూరగాయలు ఫ్రిడ్జ్లో పెడతారు.
ఫ్రూట్స్ ఫ్రిడ్జ్లో పెడతారు. నిమ్మకాయ ఉంది, నిమ్మకాయని తెచ్చి మార్కెట్లో నుంచి తెచ్చి దాన్ని చెక్ చేయండి, అందులో సి విటమిన్ ఎంత ఉందో, విటమిన్స్ ఏమున్నాయి అన్నది కరెక్ట్గా వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మరుసటి రోజు తీసి మళ్ళీ టెస్ట్ చేయించండి ఆ నిమ్మకాయని, ఏముండదు, జీరో. యాపిల్ ఉంది, మామూలుగానే యాపిల్ మీద పైన మైనం పోసి దగ్గదగ్గ నిగనిగ ఆడించి మనకు అమ్ముతున్నారు. దాన్ని పట్టుకొచ్చి ఫ్రిడ్జ్లో పెడుతున్నా తింటున్నాం. ఇంక విటమిన్స్ ఎక్కువ ఉంటాయి. రోజుకో యాపిల్ తినండి, క్యాన్సర్ దూరం చేసుకోండి, డాక్టర్ని దూరం చేసుకోండి, కొటేషన్స్ బాగానే ఉంటాయి. రోజుకి యాపిల్ తినమన్నారు కానీ ఫ్రిడ్జ్లో పెట్టి తినమల్లా. ఆలోచించండి, ఏది ఫ్రిడ్జ్లో పెట్టాలో ఏది పెట్టకూడదో చూడండి. కొంతమంది మిగిలిన కూరలు ఫ్రిడ్జ్లో పెడతారు, 2 రోజులు 3 రోజులు 4 రోజులు కూడా వాడతారు దాన్ని. ఎచ్చలు పెట్టి వేసుకున్నానండి, ఏం ఎచ్చలు పెడతారు? పొయ్యి మీద పెడతారు, తీసిన ఫ్రిడ్జ్లోంచి తీసింది. ఆ కూలింగ్ తగ్గి ఆ గిన్నె కూలింగ్ తగ్గి గిన్నె వెచ్చలబడి లోపల ఉన్న పదార్థం అంతా కూడా కూర అంతా ఎచ్చలబడి అవటానికి ఎంతసేపు పడుతుంది? చాలా టైం పడుతుంది. వీళ్ళు ఏం చేస్తారు? పొయ్యి వెలిగించేస్తారు, అయిలే పెడతారు, దాని మీద గిన్నె పెడతారు, గిన్నె మర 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 కాలిపోతుంది, అంతే, ఎచ్చలు పడిపోయింది అనుకుంటారు, తీసేస్తారు, పిల్లలకి వేసి పెట్టేస్తారు, లేకపోతే వాళ్ళు తినేస్తారు, లేదా మొగుడికి వేసి పెట్టేస్తారు. ఆ తీసిన కూర అన్నంలో వేసి కలపండి, కూలింగే ఉంటుంది, వేడి ఉండదు. కానీ ఆ తల్లి ఆ ఇల్లాలు మాత్రం అంతసేపు ఎచ్చలు పెట్టాను కదా, ఏం ఎచ్చలు పెట్టింది? ఐలో పెట్టి గిన్నె ఎచ్చలు పెట్టింది, లోపల కూరని ఎచ్చలు పెట్టలా. ఒకవేళ కూరని ఎచ్చలు పెట్టి ఇల్లాలు కానీ తల్లి కానీ ఉందనుకుందారు, అది కూడా ఆరోగ్యానికి మంచిదా? కాదు కదా. సరిపడా వండుకోవడం తినడం అంతే. ఫ్రిడ్జ్లో పెట్టడం మరుసటి రోజు లేకపోతే 3 రోజులకి 4 రోజులకి దాన్ని ఎచ్చలు పెట్టేసుకోవడం అన్నది, అందులో విటమిన్స్ ఏముండవు. కూరగాయలైనా సరే ఇంకోటైనా సరే విటమిన్స్ ఏమి ఉండవు. ఒకవేళ తిన్నా అనారోగ్యాలు తప్ప ఆరోగ్యానికి మాత్రం ఏమాత్రం సహకరించదు. జీరో. పప్పు తోటకూర బ్రహ్మాండమైన విటమిన్స్ ఉన్నటువంటి ఆకుకూర పప్పు, అది ఫ్రిడ్జ్లో పెట్టి తినండి, ఏముండవు అందులో విటమిన్స్ ఏముండవు. కడుపు నింపుకోవటానికి పప్పు తోటకూర ఆరోగ్యానికి మంచిదే, మునగాకు పప్పు ఆరోగ్యానికి మంచిదే. ఆ రెండు ఫ్రిడ్జ్లో పెట్టి తీసి, అంటే ఎగ్జాంపుల్ రెండే చెప్తున్నాను, తీసి తిన్న తర్వాత ఏముండదు. దానికన్నా ఇంత మట్టి ఉండ తింటే కడుపు నిండిపోద్ది, 2 గ్లాసులు వాటర్ తాగితే కడుపు నిండిపోద్ది, ఆకలి తీరిపోద్ది అక్కడ. అది అంతే ఇదంతే. గట్టిగా మాట్లాడితే వాటర్లో కనీసం విటమిన్స్ ఖనిజాలు ఉంటాయి, అది అన్న పనికి వస్తాయేమో. ఇందులో పోతే మాత్రం ఏముండవు.
రకరకాల వస్తువులన్నీ కూడా అందులో ఫ్రిడ్జ్లో పెడుతున్నారు. వాటి వల్ల ఏ విధమైన ప్రయోజనం ఉండదు. ఈ మధ్య ఒక ఆవిడని చూశాను, నాకు తెలుసున్న ఆవిడ ఏకంగా అరటికాయలనే ఫ్రిడ్జ్లో పెట్టేసింది మహాతల్లి. యా అంటే ముగ్గుపోతాయంట, బయట ఉంటే ముగ్గుపోతాయంట. ఫ్రిడ్జ్లో పెడితే ఏమవుతుంది? మొగ్గు, అందులో ఉన్న విటమిన్స్ ఏముండవు. ఆ తిన్నా పిప్పి తిన్నా ఒకటే. బయట ఉంటే ముగ్గుపోతే ఏముంది? వండుకోవటానికి కుదరకపోతే ముగ్గుపోని, లేకపోతే ముగ్గుపోతున్న భయం ఉన్నప్పుడు పక్కింటి వాళ్ళకి నలుగురికి నాలుగు ఇస్తే వాళ్ళన్నా వండుకుంటారు కదా. ఫ్రిడ్జ్లో పెట్టుకుని నువ్వు తిని నువ్వు చేసేది ఏముంది? ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఇంకోళ్ళకి ఎవరికైనా ఇచ్చినా వాళ్ళకి ప్రయోజనం ఏముంది? ముగ్గుపోతే ముగ్గుపోయింది తిన్నా మంచిదే, అట్టిగా ముగ్గింది తిన్నా ఆరోగ్యానికే మంచిది. అరటికాయలు ఫ్రిడ్జ్లో పెట్టడమే. పిల్లలకి మాత్రం చిన్నప్పటి నుంచి చాక్లెట్లు, బిస్కెట్లు, పంచదార, స్వీట్లు, మైదాతో కూడినటువంటి స్వీట్లు, రోడ్ సైడ్ ఫుడ్లు మాత్రం అలవాటు చేయొద్దు. పంచదార, చాక్లెట్లు, స్వీట్లు ఎక్కువ తిన్న వాళ్ళకి డెంటల్ ప్రాబ్లమ్స్ బాగా విపరీతంగా ఉంటున్నాయి. డెంటల్ హాస్పిటల్ ఈ మధ్యకాలంలో పెరిగిన విధంగా ఎప్పుడన్నా చూసామా? ఎందుకు పెరిగినాయి? చాక్లెట్లు, బేకరీ ఫుడ్లు ఇవన్నీ తినేసి, పంచదారలు తినేసి ప్రతి వాడికి రూట్ కెనాలు, క్యాప్ వేసారంటాం, పళ్ళు పుచ్చిపోయినాయి అంటాం. ఇదే తినే ఆహారం సరిగా లేకపోతే పళ్ళు దెబ్బతినక ఏం దెబ్బతింటాయి? పళ్ళు దెబ్బతింటున్నాయి. పళ్ళు దెబ్బతింటున్నాయి కాబట్టి డిమాండ్ ఉంది కాబట్టి ప్రతి వాళ్ళు డెంటల్ చదువుతున్నారు, డెంటల్ హాస్పిటల్ పెట్టుకుంటున్నారు. డిమాండ్ లేకపోతే అంత ఉండదు కదా. పిల్లలకి చాక్లెట్లు, బిస్కెట్లు, మైదాతో కూడుకునే రోడ్ సైడ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అలవాటు చేయొద్దు. వాళ్ళు తినేటప్పుడు కూడా, పిల్లలు తినేటప్పుడు కూడా చాలామంది తల్లిదండ్రులు సెల్ ఆన్ చేసేసి చేతిలో పెట్టేసి గోరుముద్దలు తినిపిస్తున్నారు. వాళ్ళు ఎంత తింటున్నారో ఏంటో ఏమీ లెక్కలేదు, ఊబకాయాలతో బాధపడుతున్నారు. తర్వాత ఏం చేస్తున్నారు, కొంచెం అవగాహన వచ్చిన తర్వాత టీవీ పెట్టుకుని టిఫిన్ టీవీతోటే చూస్తున్నారు. కాఫీ టీవీయే, భోజనం టీవీయే, ఏక టీవీయే. ఇక టీవీ చూస్తూ సెల్ల చూస్తూ తింటున్న వాళ్ళు ఊబకాయాలు వస్తాయి, కంటి చూపు సమస్యలు వస్తాయి, హెడ్ఏక్ సమస్యలు వస్తున్నాయి. ప్రతి వాళ్ళకి కళ్ళజోడు.
ఈ రకంగా ఎక్కడికి వెళ్తుంది ఇది? ఎన్నో అనారోగ్య సమస్యలకి దారితీస్తున్నాయి తెలిసి తెలియని చిన్న చిన్న తప్పుల వల్ల. పిల్లలకి చిన్నప్పటి నుంచి ఆహార నియమాలు పాటిస్తూ మంచి విటమిన్స్ సంబంధించిన ఫుడ్ పెడుతూ ఉంటే వాళ్ళకి తెలివితేటలు ఉంటాయి, ఆరోగ్యాలు బాగుంటాయి అని. చిన్నప్పుడు మనం ఏది అలవాటు చేస్తే పెద్దదిగా అదే కావాలనుకుంటారు. చిన్నప్పుడు రుచి చూడనది 20 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత దాన్ని రుచి చూపించాలంటే వాళ్ళు ఇష్టపడరు. ఇక్కడ లాజిక్ అర్థమైంది కదా. చిన్నప్పుడు అలవాటు చేసిన రుచినే వాళ్ళు కోరుకుంటున్నారు. చిన్నప్పుడు అలవాటు చేయని రుచిని ఇవాళ కోరుకుంటలేదు, నోట్లో పెట్టమని పెట్టట్లా. ఆ చిన్నప్పుడే చాక్లెట్లకి వీళ్ళకి దూరంగా ఉంటే అది. ఇంకొక విషయం, కూల్ డ్రింక్స్ చాలా డేంజరస్లో కూల్ డ్రింక్లో ఎక్కువగా షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. కెమికల్ అది నిల్వ ఉంటాకి కెమికల్స్ ఉంటాయి, షుగర్ కంటెంట్. దానివల్ల చాలా ఇబ్బందులు. కూల్ డ్రింక్ జోలికి మాత్రం ఎట్టి పరిస్థితులను పోనవద్దు. టీ కాఫీలు కూడా కరెక్ట్ కాదు. కొంతమంది రోజుకి 10 టీలు 20 టీలు తాగేస్తారు, కాఫీలు తాగేస్తారు, కరెక్ట్ కాదు. పిల్లలకి ఎట్టి పరిస్థితులను టీ కాఫీలు అలవాటు చేయొద్దు. ఇవ్వగలిగితే పాలు, అది కూడా ప్యాకెట్ పాలు కాదు. మీకు నమ్మకం కుదిరితే గేదె పాలు ఎవరైనా పట్టుకొని చేస్తున్నారంటే పాలు ఇవ్వండి. పిల్లలకి పాలు ఇమ్మన్నాను కదా అని చెప్పేసి ప్యాకెట్ పాలు ఇవ్వడం వల్ల వాళ్ళ ఆరోగ్యాన్ని మీరే పాడు చేసిన వాళ్ళు అవుతారు. ఇవ్వకపోయినా పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. అలాగే ఆడపిల్లలకి యుక్త వయసు వచ్చిన తర్వాత కొంతమంది యుక్త వయసు రాకముందే 9 సంవత్సరాలు కూడా రజస్వలు అవుతున్నారు. ఎందుకు అవుతున్నారు? ఈ ఫుడ్ అలవాట్లోనే. క్రమ పద్ధతి అయినటువంటి ఫుడ్ విధానం లేదు కాబట్టి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయ్యి తక్కువ వయసులో రజస్వలు అవుతున్నారు. కొంతమందికి 18 సంవత్సరాలకి 20 సంవత్సరాల వయసులో కూడా గర్భసంచిలో చిన్న చిన్న కణితులు ఉన్నాయంటున్నారు. పీసీఓడి సమస్యలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఎక్కడ అవుతున్నాయి? ఆహార నియమాల్లో. ఎవరైనా సరే ఆహారం నియమం కరెక్ట్గా పాటిస్తున్నారా?
ఈ మధ్య టీవీలో చాలాసార్లు చూశాను నేను. చాలా హోటల్స్ దగ్గర, వాటి దగ్గర, వీళ్ళ దగ్గర ఫుడ్ ఇన్స్పెక్టర్లు రైడ్ చేశారు. కుళ్ళిపోయిన మాంసాలు కూడా అమ్మేస్తున్నారు. వాటిని ఫ్రిడ్జ్లో పెట్టి రోజుల తరబడి, నెలల తరబడి ఫ్రిడ్జ్లో పెట్టి దాన్ని తీసి అదేసి ఇదేసి ఇదేసి అదేసి రకరకాలు ఏమి వేస్తాడో తెలియదు. ఈ బాటిల్ ఒకటి వేస్తాడు, ఆ బాటిల్ వేస్తాడు, ఈ బాటిల్ వేస్తాడు, అన్నీ కలిపి మిక్స్ చేసి వేసేసి దాని యొక్క స్మెల్ని గిన్నెని అన్నిటిని అరేంజ్ చేసేసరికి చేసి మంచి స్మెల్ వచ్చేసరికి తీసి వేసాడు డెలివరీ చేస్తాడు. అది తిన్నప్పుడు ఏం ఆరోగ్యాలు ఉంటాయి? ఒక్కసారి ఆలోచించండి. మీ పిల్లల ఆరోగ్యాలు మీ చేతుల్లో ఉన్నాయి. తల్లిదండ్రులు కాకపోతే ఎవరు పట్టించుకుంటారు మీ పిల్లల ఆరోగ్యాలు? మీరే పట్టించుకోవాలి. ఆలోచించండి రాజకీయాన్ని. మనం చేస్తున్నది ఎంతవరకు కరెక్టు, పెట్టే ఆహారం నిజమా అదే విటమిన్స్ ఉన్నాయా కాదా, నిల్వ పదార్థాలు పెడుతున్నామా, ఫ్రెష్ పెడుతున్నామా, ఆరోగ్యకరమైనవి పెడుతున్నామా, అనారోగ్యకరమైనవి పెడుతున్నామా ఆలోచించండి. ఇప్పటికిప్పుడు నిమిషాల ప్రకారం మారాలంటే మారలేరు. కొంచెం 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 నచ్చ చెప్పుకుంటూ మార్చుకుంటూ వచ్చి ఆహార నియమాలు పాటించేది చేయండి. అలాగే ఇప్పుడిప్పుడే పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు, నూతన దంపతులు, ఇప్పుడే ఈ మధ్య పిల్లలు పుట్టి ఉన్నవాళ్ళు, వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూసి మీ పిల్లలకి ఆహార అలవాట్లు మంచి చేస్తారని ఆశిస్తున్నాను.